హలో అండి, welcome to my channel Suma cooking. మనమైతే చాలా రకాల కేక్లు అయితే ప్రిపేర్ చేసుకొని ఉంటాం కదండి, చాలా డిఫరెంట్గా. ఈరోజైతే నేను సేమియాతో కేక్ అనేది ప్రిపేర్ చేశానండి. పైన మనకి కేక్ అనేది చక్కగా క్రంచీగా, లోపల మటుకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. కేక్ కట్ చేస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేక్ అనేది. ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ట్రై చేస్తే మటుకు ఈ కేక్కి ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఇప్పుడు ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కేక్ కోసం అయితే నేను 2 ఎగ్స్ తీసుకున్నానండి. మీరు క్వాంటిటీ కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఎగ్స్ అనేటివి చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఎగ్స్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నానండి, పగలగొట్టేసుకొని. దాంట్లో ఒక చిన్న కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం కూరలో వాడుకునే ఆయిల్ ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి. ఆయిల్ని ఒక కప్పు వరకు ఆయిల్ని కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే ఒక 4-5 ఇలాచీల్ని కూడా వేసేసుకోవాలి. కేక్ మటుకు చాలా బాగుంటుందండి. సేమియాతో కదా కేక్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా అయితే మీరు ట్రై చేసేయండి. ఇలాచీలు కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట మిక్సీ జార్లోనే. మనం కావాలి అనుకుంటే ఒక గిన్నెలోనైనా కలుపుకోవచ్చండి. మిక్సీ జార్లో అయితే మనకి ఇలా మిక్సీ పట్టేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. కేక్ అనేది కూడా చక్కగా సాఫ్ట్గా వస్తుంది. దీంట్లోనే ఒక కప్పు వరకు గోధుమ పిండి, అలాగే ఒక పావు కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే గోధుమ పిండి వేసుకున్నామో అదే కప్పుతో నేను ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే కప్పున్నర షుగర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు వరకు షుగర్ వేసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. చిక్కగా ఉంటే పాలు కేక్ అనేది మనకు చాలా టేస్టీగా ఉంటుంది. పాలు కూడా పోసుకున్నాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా చక్కగా మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలండి. చక్కగా కేక్ మనం గ్రైండ్ చేసుకునే విధానాన్ని బట్టే వస్తుంది చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా. ఇదంతా బ్యాటర్ గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడయ్యాక మనం ఒక కప్పు వరకు సేమియా తీసుకున్నాం కదా, సేమియా అనేది చక్కగా మాడిపోకుండా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారబెట్టుకుందామండి. సేమియా కొంచెం చల్లారాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్యాటర్లో సేమియాని వేసేసుకోవాలి. సేమియా క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, మనం చేసే సేమియా కేక్ కాబట్టి. అంతా వేయకోకుండా ఒక గుప్పెడు వరకు సేమియాని పక్కన పెట్టేసుకోవాలండి. మిగతాదంతా పిండిలో వేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఈ కేక్ తినేటప్పుడు పైన కొంచెం సేమియా ఉంచుకున్నాం కదండి, అది కేక్ పైన వేసుకుంటాము. తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంది పైన, లోపల మట్టుకు చాలా సాఫ్ట్గా ఉంటుందండి సేమియా అంతా కుక్ అయిపోయి. ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకున్నాను. మీ దగ్గర కేక్ బౌల్ ఉంటే కేక్ బౌల్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక బాక్స్ లాంటిది తీసుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకుంటున్నానండి. నెయ్యి మొత్తం గిన్నెకంతా ఇలా రాసేసుకోవాలి.
చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా రాసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా పొడి పిండి వేసేసుకుందాం, మైదా పిండి. ఇలా పిండి వేసుకొని ఇదంతా గిన్నె కంటేలాగా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసేసుకోవాలి పిండి అనేది. చక్కగా ఇలా వేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది అస్సలు మాడిపోకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా పిండిని మొత్తం అనుకోవాలండి గిన్నె కంటే విధంగా. ఇక్కడైతే మనం కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి బౌల్ కూడా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి బ్యాటర్ని తీసుకొని కేక్ బ్యాటర్ని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు కేక్ బౌల్లో వేసేసుకుందామండి. ఇదంతా ఇలా వేసేసుకోవాలి. చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుందండి కేక్ అనేది, సాఫ్ట్గా ఉంటుంది, చక్కగా పొంగుతూ వస్తుందండి కేక్ మటుకు. ఇదంతా ఇలా బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత మనం కొద్దిగా సేమియా ఉంచుకున్నాం కదండి, ఆ సేమియా అనేది ఇప్పుడు పైనుంచి వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు తినేటప్పుడు నిజంగా అండి క్రిస్పీ క్రిస్పీగా భలే తగులుతుందండి సేమియా మటుకు, చాలా బాగుంటుంది. కొద్దిగా ఒక గుప్పెడు వరకు ఉంచుకొని ఇలా పైనుంచి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన అయితే నేను ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక స్టాండ్ వేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టాండ్ వేసేసుకొని ఒక 5 నిమిషాలు బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ గిన్నెని దీంట్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 35 నుంచి 40 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. ఇక్కడైతే నాకు కరెక్ట్గా ఒక 40 మినిట్స్ అయితే పట్టింది. చూసారు కదా కేక్ అనేది చక్క పొంగుతూ ఎలా వచ్చిందో, చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చిందండి. పైన మటుకు క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి సేమియాలు అనేటివి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా సేమియా కేక్ అనేది ప్రిపేర్ చేయండి. మనకు కేక్ కుక్ అయిందో లేదో ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా చూసుకుంటే తెలిసిపోతుంది. టూత్ పిక్ ఏమాత్రం అంటకపోతే మన కేక్ రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం ఏదన్నా పచ్చి తగిలితే ఒక 2 మినిట్స్ ఉంచి కేక్ని ఆఫ్ చేసుకోవచ్చు స్టవ్ని. ఇక్కడైతే నాకు కేక్ ప్రిపేర్ అయిపోయింది కదా. ఒక 2-3 నిమిషాలు చల్లారాకైతే బౌల్ని కింద పెట్టేసుకున్నానండి పక్కకి. ఇలా మనం కేక్ తీసుకునేటప్పుడు చాక్తోని కేక్ను చుట్టూరా ఇలా అనుకుంటే కేక్ అనేది మనకు చక్కగా ఫ్రీగా వచ్చేస్తుంది. కేక్ వేడి మీద అస్సలు తీయొద్దండి, ఒక 4-5 నిమిషాలైనా చల్లారితే మనకు కేక్ అనేది చక్కగా ఫ్రీగా వస్తుంది. నేనైతే ఒక ప్లేట్లోకి బౌల్ని రివర్స్ చేసేసుకొని తీసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్ అనేది. గిన్నె కూడా అస్సలు మాడిపోలేదండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ కేక్ని అయితే రివర్స్ చేసేసుకుందాము. చక్కగా కుక్ అయిపోయిందండి, ఏమాత్రం కూడా తడిదనం లేకోకుండా మనకి కేక్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయింది చక్కగా. కరెక్ట్గా నాకైతే 40 మినిట్స్ పట్టిందండి. చూసారు కదా సేమియా అనేది ఎంత బాగా కనిపిస్తుందో మనకి.
టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా కేక్ని అయితే కట్ చేసేసుకుందాము. చూసారా, కేక్ కట్ చేస్తుంటేనే మనకు తెలిసిపోతుంది కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేక్ అనేది. సాఫ్ట్గా చాలా స్పాంజీ లాగా వచ్చిందండి. నిజంగా తప్పకుండా అయితే మీరు ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేక్ అయితే రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. డిఫరెంట్గా కావాలనుకుంటే కనుక తప్పకుండా ఇలా సేమియా కేక్ అనేది ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేయండి. చాలా చాలా బాగుందని అయితే అంటారు. ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేక్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching అండి. Bye bye.